లోక్సభ ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థులు తమ ఆస్తులు, అప్పుల వివరాలు అఫిడవిట్ల రూపంలో సమర్పించుకోవాల్సి ఉంటుంది. అయితే చాలామంది వాస్తవాలు పక్కన పెట్టి అతి తక్కువ ఆస్తులు చూపుతూ ఉంటారు. విలాసవంతమైన జీవితం గడిపే వీరు తమకు ఇల్లు లేదు, కారు లేదని అఫిడవిట్లో ప్రస్తావిస్తూ ఉంటారు. అలాగే తిరువనంతపురం నుంచి బీజేపీ తరఫున పోటీ చేస్తున్న రాజీవ్ చంద్రశేఖర్ని తీసుకుంటే ఆయన 2021-22 ఆర్థిక సంవత్సరంలో తన ఆదాయం 680 రూపాయలుగా ప్రకటించారు. వెంటనే కాంగ్రెస్ పార్టీ ఎన్నికల కమిషన్ ఫిర్యాదు చేసింది. ఈసీ కూడా విచారణకు ఆదేశించింది.
లోక్సభ ఎన్నికల్లో అభ్యర్థులు తమ ఆస్తులను, అప్పుల వివరాలను అఫిడవిట్ రూపంలో సమర్పిస్తుంటారు. వాస్తవానికి చూస్తే వీరు చూపించే వివరాలు వాస్తవ ఆస్తులకు పొంతనే ఉండదు. మన రాజకీయ నాయకులు చాలామంది తమకు సొంత ఇల్లు లేదు అఫిడవిట్లో ప్రస్తావిస్తుంటారు. అయితే ఆ పార్టీ ఈ పార్టీ అని కాకుండా అన్ని పార్టీలో ఉంది ఈ జాడ్యం. ఇక తాజాగా తిరువనంతపురం నుంచి పోటీ చేస్తున్న కేంద్ర మంత్రి రాజీవ్ చంద్రశేఖర్ను తీసుకుంటే తన అఫిడవిట్లో 2021-22 ఆర్థిక సంవత్సరంలో తన ఆదాయం కేవలం 680 రూపాయలుగా ప్రకటించారు. దీనిపై కాంగ్రెస్ పార్టీ ఎన్నికల కమిషన్కు ఫిర్యాదు చేసింది. స్పందించిన ఎన్నికల కమిషన్ వెంటనే సెంట్రల్ బోర్డ్ ఆఫ్ డైరెక్టర్ టాక్సెస్ను వాస్తవాలు వెలుగు తీయాలని ఆదేశించింది. బీజేపీ అభ్యర్థి రాజీవ్ చంద్రశేఖర్ ఫైల్ చేసిన అఫిడవిట్ను పరిశీలించాలని, ఆయన వాస్తవ ఆస్తులెంత, అఫిడవిట్లో ఎంత చూపించారు, లోతుగా విచారణ జరపాలని కోరింది. కాంగ్రెస్ పార్టీతో పాటు కేరళ ముఖ్యమంత్రి పినరై విజయన్కు చెందిన కమ్యూనిస్టు పార్టీ కూడా రాజీవ్ చంద్రశేఖర్పై ఫిర్యాదు చేసింది. అయితే చట్టం చెబుతున్న అంశానికొస్తే నామినేషన్ పేపర్స్ ఫైల్ చేసేటప్పుడు అభ్యర్థి ఖచ్చితమైన సమాచారం ఇవ్వాలి. లేదంటే representative of the people's act 1951 ప్రకారం చట్టాన్ని ఉల్లంఘించినందుకు అభ్యర్థికి 6 నెలల పాటు జైలు శిక్ష లేదా జరిమానా కూడా విధిస్తారు. ఇక రాజీవ్ చంద్రశేఖర్ పోల్ అఫిడవిట్ దుమారం రేపడానికి ప్రధాన కారణం ఆయన 2021-22 ఆర్థిక సంవత్సరంలో తన ఆదాయం కేవలం 680 రూపాయలు మాత్రమే చూపించారు. అదే 2020 ఆర్థిక సంవత్సరం, 2023 ఆర్థిక సంవత్సరంలో తన ఆదాయం వరుసగా 17.5 లక్షలు, 5.50 లక్షల రూపాయలుగా చూపించారు. ఇక ఆయన తన మొత్తం ఆస్తులు 28 కోట్లుగా చూపించారు. ఈ ఆస్తుల విషయానికొస్తే ఆయన వద్ద ఉన్న నగదు, బ్యాంక్ డిపాజిట్లు, నాన్ బ్యాంకింగ్ ఫైనాన్స్ కంపెనీలు, కోఆపరేటివ్ సొసైటీలో ఉన్న డిపాజిట్లు, దీంతో పాటు ఇన్వెస్ట్మెంట్ బాండ్లు, డిబెంచర్లు, షేర్లు, మ్యూచువల్ ఫండ్స్ యూనిట్లు, ఇతర ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూట్లలో పెట్టుబడులు పెట్టినట్లు అఫిడవిట్లో చూపించారు.
రాజీవ్ చంద్రశేఖర్ చరాస్తుల విషయానికొస్తే vintage motor cycle 1942 red Indian scout, దీంతో పాటు ఇతర వస్తువుల విలువ 3.25 కోట్లుగా చూపించారు. ఇక ఆయన చరాస్తుల విషయానికొస్తే ప్లాట్, వ్యవసాయేతర భూములు బెంగళూరు, కర్ణాటకలో ఉన్నట్లుగా చూపించారు. వాటి విలువ 14.4 కోట్లుగా చూపించారు. అయితే ప్రతిపక్షాలు మాత్రం కేంద్ర మంత్రి కూడా అయిన రాజీవ్ చంద్రశేఖర్ తన వాస్తవ ఆస్తులను ప్రకటించలేదు. ఆయనకు రియల్ ఎస్టేట్ ఆస్తులు బోలెడని ఉన్నాయి. బెంగళూరులో కూడా ఆయనకు ఆస్తులు చాలానే ఉన్నాయని ఆరోపిస్తున్నారు. ఇవన్నీ ఒకెత్తైతే కేరళ అధికార పార్టీ మాత్రం కేంద్ర మంత్రి వాస్తవ ఆస్తుల వివరాలను వెల్లడించలేదు. ఆయనకు చాలా కంపెనీలున్నాయి. వాటిలో జూపిటర్ క్యాపిటల్ ఒకటి. ఆ కంపెనీ వెబ్సైట్లో కంపెనీ వ్యవస్థాపకుడిగా ఆయనకు పేరుంది. ఇక ఆయనకు వివిధ రకాల కంపెనీలున్నాయి. వాటి ఆస్తులెంతో లెక్కగట్టలేం. అవన్నీ అఫిడవిట్లో చూపించలేదని కాంగ్రెస్ పార్టీ ఆరోపిస్తోంది. అయితే కాంగ్రెస్ పార్టీ కేరళ ముఖ్యమంత్రి విజయన్ ఆరోపణలను ఆయన తోసిపుచ్చారు. చట్టం ప్రకారం తన ఆస్తులెంతున్నాయో అవే అఫిడవిట్లో చూపించారని అన్నారు. ఇక కాంగ్రెస్ పార్టీ నాయకుడు శశి థరూర్ తన ఆస్తుల విలువ 55 కోట్లుగా ప్రకటించారు. ఇదిలా ఉండగా మంగళవారం నాడు సుప్రీంకోర్టు కూడా అఫిడవిట్లపై స్పందించింది. ఎన్నికల్లో పోటీ చేసే ప్రతి అభ్యర్థి ఆస్తులు తెలుసుకునే హక్కు ప్రజలకు లేదని స్పష్టం చేసింది. అదే సమయంలో ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థి కూడా ప్రజా జీవితంలో వస్తున్న నేపథ్యంలో సందర్భరహితమైన అంశాలు బహిరంగపరచాల్సిన అవసరం లేదని తీర్పిచ్చింది. మరి ఈసీ విచారణ చేపట్టి వాస్తవాలు వెలుగు తీస్తుందా లేదా వేచి చూడాల్సిందే.